హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే శాన్వి గారు.
సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే రోజా గారు రీసెంట్గా ఒక మీటింగ్ పెట్టి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు వెనకే ఉన్నారు, ఆయన ఏ మీటింగ్ పెట్టినా ప్రజలు లక్షల్లో వస్తున్నారు, కోట్లలో వస్తున్నారు అని చెప్తున్నారు. అలాగే దీంతో పాటు కొంతమంది తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతున్నారు, మళ్ళీ వాళ్ళని తిరిగి పార్సల్ చేసే బాధ్యత ఏపీ ప్రజలు తీసుకుంటారు అని అంటున్నారు. అసలు ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? ప్రజలు నిజంగా అంత సపోర్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ప్రస్తుతం ఆమె షర్మిల గారి ప్రసంగాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే అన్న వదిలిన బాణం, అన్న కోసం పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి, అలాగే అన్నగారి విజయం సాధించాలని 2014లో 2019లో విస్తృతమైన ప్రచారం చేశారు. సింహభాగం వాళ్ళకే చెందుతుంది, ఎలాంటి సందేహం కూడా లేదు. రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? హైదరాబాదే కదా. కాబట్టి ఆమె ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి హైదరాబాద్ పంపిస్తారని ఆలోచనేమో.
ఓకే.
ఎందుకంటే ప్రజలు తండోపతండాలుగా ఎవరికి వస్తున్నారు ప్రజలు చూస్తూనే ఉన్నారు కాబట్టి ఆమె ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఈ విధంగా తీర్చుకున్నదేమో నాకు అనిపిస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ముందుగా ఆమె చెప్పకూడదు కదా, చెప్తే ఆమెకి మరి ఇప్పుడు మంత్రి పదవి ఉంది, దాన్ని తీసేస్తారేమో అని భయం. కాబట్టి తనలో ఉన్న అసంతృప్తిని ఇప్పుడు అక్కడ నగిరిలో కూడా ఆమెకి పోటీ చేసే అవకాశం లేదనే మాటలు వినపడతా ఉన్నాయి. తీసుకొచ్చి ఏదో ఒంగోలు లోక్సభ సభ్యురాలుగా నిలబెట్టాలని ప్రయత్నం చేస్తున్నారనే సమాచారం కూడా ఉంది. సరే, అది వాళ్ళ అంతర్గతం, వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం, దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఆ హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, అందుట్లో సందేహం ఏం లేదు. ఇప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి జనం వస్తున్నారు, ఓకే, జనం మీకు బాగా వస్తున్నారు. నాయకులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? జనానికి ఎప్పుడైనా సరే జనాభిప్రాయాన్ని బట్టి నాయకులు ఉంటారు కదా. జనాల యొక్క అభిప్రాయాలు ఎలా ఉండేవి, వాళ్ళ ఆలోచన ఎలా ఉండేవి, ఏ పార్టీకి వాళ్ళు వెంట ఉన్నారు, ఆ పార్టీలు అధికారంలో వస్తాయి అనుకున్నప్పుడు నాయకులు ఆ పార్టీకి వెళ్తూ ఉంటారు. ప్రస్తుతం జరుగుతున్నది ఏంటి, మీ దగ్గర నుంచి వలసలు విపరీతంగా పార్టీలకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు. తెలుగుదేశం నుంచి జనసేన నుంచి ఒక లోక్సభ సభ్యుడిని మీరు తీసుకుంటా ఉంటే ముగ్గురు లోక్సభ సభ్యులు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ సంఖ్య ఎంతవరకు పెరుగుతుందో చెప్పలేము. అలాగే శాసనసభ్యులు నలుగురిని మీరు తీసుకున్నారు, నలుగురిని వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు వలసలు ప్రారంభమైనాయి. ఏ ఒక్కలో శాసనసభ సభ్యుడు కూడా మీకెళ్ళి రావట్లేదు, మీ శాసనసభ్యులందరూ బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రజలు సహజమే, ఏ పార్టీకి ఆ పార్టీ మేము గెలుస్తాం అనుకునే ధీమా లేకపోతే ఎన్నికల్లో పోటీ చేయరు కదా.
కానీ ఏ నమ్మకంతో ప్రజలు ఖచ్చితంగా గెలిపిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు ఎలక్షన్స్కి అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఏ నమ్మకంతో అన్నారంట?
మరి 175 స్థానాలు ఒకేసారి ఎందుకు ప్రకటించలేకపోతున్నాడు? 25 లోక్సభ సభ్యులను ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? 3 సార్లు నువ్వు నిన్ను పోటీ పెట్టాలనుకున్నటువంటి ఒంగోలులో ముగ్గురిని ఎందుకు మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు మిగిలిన 25 లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులు ఎవరు టకటక చెప్పగలరా మీరు? చెప్పలేని పరిస్థితి ఈరోజు మీకు ఉంది. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి ప్రజలు ఎవరికైనా ఉన్నారు, ఇప్పుడు తండోపతండాలుగా అన్ని రాజకీయ పార్టీలకి సభలకి వస్తూ ఉన్నారు. ఎవరు చిత్తశుద్ధిగా చివరి వరకు అధినేత ప్రసంగాన్ని వెళ్తున్నారు, ఎవరు గోడలు దూకి పారిపోతున్నారు ఏ సభ నుంచి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూసుకున్నా, లేకపోతే యువగళం చేసినటువంటి లోకేష్ బాబు గారిని చూసుకున్నా, అలాగే పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నా, వాళ్ళే కదా మీకు ప్రత్యర్థులు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి తండ్రి కొడుకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వచ్చి కలిసింది. వాళ్ళు కలిసి మీకు పోటీగా వస్తున్నారు. నిన్న మీరు కూడా ఒప్పుకున్నారు, ఇప్పుడు దాకా 175 స్థానాలు మావే అని చెప్పుకున్న మీరే తిరుపతిలో జరిగినటువంటి ఇండియా టుడే ఇచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న కార్యక్రమంలో, మాటామంతి కార్యక్రమంలో మీ అధినేత స్పష్టంగా చెప్పాడు కదా, మాకు నిన్నటిదాకా అసలు ఏముంది, చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు అసలు మాకు పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు, ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదన్న వ్యక్తి ఈరోజు పవన్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మాకు వాళ్ళే మాకు ప్రత్యర్థులు అని చెప్పి ఆయన అంతా ఆయన ఒప్పుకున్నాడు. ఏమో ఓడిస్తే ఏముందలే, ఓడించవచ్చు, ఓడిపోవచ్చు అన్నట్టు కూడా మాట్లాడారు కదా. ఓటమిని ఆయన అంగీకరించారు, అందులో సందేహం ఏముంది? ఈరోజు ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటా ఉంటే ఆయన ఈరోజు కొత్త కాదు కదా, 45 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. మీ తండ్రితో పాటు సమకాలికులు ఆయన, ఇద్దరు ఒకేసారి శాసనసభ్యులయ్యారు, ఒకేసారి మంత్రులయ్యారు, ఒకే పార్టీలో కొనసాగారు. మీరు కాంగ్రెస్ పార్టీ, మీ నాన్నగారు కాంగ్రెస్ పార్టీలోకి మొట్టమొదటి ఫిరాయించింది మీ నాన్నగారు పార్టీ ఫిరాయించింది. రెడ్డి కాంగ్రెస్ తరఫు నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు, మంత్రి అయ్యారు. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోంచి లోక్సభ సభ్యుడే మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ పార్టీలో మీరు కొనసాగుతూ ఉన్నారు. ఇట్లా చూసుకుంటా ఉంటే ఆ రోజు ప్రజలు మిమ్మల్ని ఒక నమ్మకం కొద్దీ మీరు చెప్పిన అసత్యాలని, అబద్ధాలని విస్తృతంగా నమ్మి నిజమే కామోసు జరిగి ఉండొచ్చు, బాబాయ్ హత్యని నారాసుర రక్ష చరిత్ర అంటే నమ్మి ఉండొచ్చు. మరి అట్లాగే జనపల్లి శ్రీనివాస్ గారు కోడికత్తి సంబంధించి మిమ్మల్ని ఏదో చంపబోయారని చెప్పని మీరు చేసిన ప్రచారాన్ని నమ్మారు. మీరు ప్రత్యేక హోదా తీసుకొస్తానంటే నమ్మారు. మీరు సిపిఎస్ రద్దు చేస్తానంటే ఉద్యోగస్తులు నమ్మారు. రైతులకు మేలు చేస్తాను 15,000 రూపాయలు ఇస్తానంటే ప్రజలు నమ్మారు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే వరుసనే మీరు చెప్పిన అబద్ధాలన్నీ నమ్మారు. ఈ 4 సంవత్సరాల ఈ రోజుతోటి 8వ నెల పూర్తవుతుంది. మరి 8 నెలల కాలంలో అంటే 56 నెలల కాలంలో 1705 రోజుల్లో మీరు ఏమేం చేశారని చెప్పి ఒకసారి చూసుకుంటా ఉంటే మీరు చేసిన 7 పనులు మంచి పనుల గురించి చెప్పండి. చెప్పుకోవడానికి మీ దగ్గర ఏం లేవు. కాబట్టి ఇవన్నీ ప్రజలు రేపు ప్రశ్నిస్తున్నారని అర్థమైపోయి మీరు ఇంటింటికి కార్యక్రమానికి వెళ్ళారు, ప్రజలు తిరస్కరించారు. మహిళామ తల్లులు వాళ్ళు ఏ విధంగా మీ మీద తిరగబడ్డారో చూస్తూనే ఉన్నారు ప్రజలందరూ. అంటే మరి శాసనసభ్యులు వెళ్ళిపోతున్నారు, లోక్సభ సభ్యులు వెళ్ళిపోతున్నారు, నాయకులు వెళ్ళిపోతున్నారు, కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు, చివరికి గ్రామస్థాయి సర్పంచులు కూడా మీ దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అయినా సరే మీరు ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తున్నారంటే మీరు ఏదేనో నమ్ముకున్నారు.
అదేదో తెలుస్తుంది రేపొద్దున. ఇవన్నీ చాలదన్నట్టు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క ప్రభావమే కాకుండా, పవన్ కళ్యాణ్ గారు తోడైంది కాకుండా మూలిగే నక్క మీద తాటికాయ పడింది ఈరోజు షర్మిల గారు.
అవును.
కాబట్టి అంతఃపుర రహస్యాలు బయటకు తీస్తుంది ఆమె, తట్టుకోలేకపోతున్నారు మీరు. ఇప్పుడు దాకా గుమ్మనంగా పెట్టుకొని మీరు ఏ అయితే అసత్యాలను ప్రచారం చేశారో అవన్నీ మీరే చేశారని చెప్పి ఆమె చెబుతుంది. సమాధానం చెప్పండి. ఇప్పుడు రోజు ఆమె అడుగుతుంది అభివృద్ధి గురించి. సుబ్బారెడ్డి గారి మీద ఆమె సవాలు విసిరింది కదా, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తానని చెప్పని చాలా ప్రశ్నలు సంధిస్తామనే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఇంకొక కార్యక్రమం చేపట్టారు వాళ్ళు భారతదేవి గారి మీద. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఒక్కోటి ఒక్కోటి ఆమె ప్రశ్నించే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం ఉందా? ఇదే ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
అవును
దాని సమాధానం లేక ఇప్పుడు షర్మిల గారి గురించి మీరు మాట్లాడుతూనే ఉన్నారు,
సార్. ఇప్పుడు చూసుకుంటే షర్మిల గారు ఉండింది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మనం నార్మల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో అసలు ఓట్ బ్యాంక్ అనేది చాలా తక్కువ ఉంది. కానీ ఎందుకు కాంగ్రెస్ షర్మిల గారి మీదనే టార్గెట్ అవుతున్నారు వాళ్ళు? అంటే నిజంగా భయపడుతున్నారా?
భయపడుతున్నారు.
భయపడుతున్నారు కాబట్టి ఓటు బ్యాంక్ తక్కువ ఉన్న పార్టీ కోసం తిరగబడుతున్నారు.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే షర్మిల గారు ప్రశ్నించిన సమాధానాలకి తండ్రి గారి వారసత్వం నాదే, మా అన్నది కాదు, తండ్రి గారి ఆశయాలు మా అన్న నెరవేర్చలేదు, ఎన్నో ఆశలు పడ్డాం మేము, ఆశలు నెరవేర్చలేకపోతున్నాడు ఈయన, నా ఆశలే కాకుండా కుటుంబ సభ్యుల ఆశలే కాకుండా ప్రజల ఆశలు కూడా ఈయన నెరవేర్చలేదు, ఈయన వైఫల్యం ఇలా చెందాడని చెప్పి ఆమె ఎండగడతా ఉంది.
అవును,
ప్రజల ముందు కనపడతా ఉండే, ఆమె అబద్ధాలు ఆడట్లేదు, ప్రజల ముందు కనపడతా ఉండే. ఆమె అడిగే ప్రశ్నలకు సమాధానం లేదు. దానికి తోడు అంతర్పుర రహస్యాలన్నీ ఒక్కోటి బయట పెడతా ఉంది. ఇప్పుడు దాకా వాళ్ళు దాచిపెట్టినవన్నీ బహిర్గతం అవుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని బట్టి ఆలోచించుకుంటా ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అనేది అధికారంలో వస్తుందనేది ప్రజలు ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చారు. దానికి తోడు గౌరవప్రదమైన స్థానాలు కూడా ఏదైనా వస్తాయి అనుకుంటే షర్మిల గారి వల్ల అవి కూడా పోయేటట్టుండే వీళ్ళకి.
అందుకే భయపడుతున్నారు.
అందుకని బాగా భయపడుతూ ఉన్నారు. ఆమె మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఒక మహిళని చూడకుండా, చెల్లెని చూడకుండా ఆమె మీద నీచాతి నీచమైనటువంటి రాతలు రాస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఈ పార్టీ బుద్ధి ఇంతేలే, ఎందుకంటే కొత్తగా ఏముంటుంది అని చెప్పని భావిస్తున్నారు.
Yeah sir, thank you sir.